రేణుకా పోతినేని గారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి సీనియర్ జర్నలిస్ట్గా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా బాగా యాక్టివ్గా పనిచేశారు. ఈమె చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా అభిమానించే ఒక జర్నలిస్ట్. చంద్రబాబు నాయుడు గారి పైన పాజిటివ్ ఆర్టికల్స్ రాస్తూ చంద్రబాబు నాయుడు గారిని ఆరాధ్య దైవంతో కొలిచినటువంటి ఈ జర్నలిస్ట్ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరుగుతున్న అక్రమాలు ఇవన్నీ కూడా తర్వాత స్థాయిలో బయటపెట్టింది ఈ మహిళ. అయినా రేణుకా పోతినేని గారు చంద్రబాబు నాయుడు గారి పైన అంత అభిమానం ఎందుకు పెంచుకుందో మనందరికీ తెలిసిందే. ఆడ పోతినేని అనండి, ఇంకోటి ఇంకోటి అనండి. ఈమె ఒక సర్వే రిపోర్ట్ అయితే ఇప్పుడు బయట పెట్టింది. ఆ సర్వే రిపోర్ట్ చూసాకైతే మాత్రం వాస్తవానికి ఆమె తీసుకున్న శాంపుల్స్ ఏంటి, ఆమె అసలు ఎలా తీసుకుంది ఈ సర్వే కూడా ఆమె చెప్పకనే చెప్పింది. ఆమె గ్రామ స్థాయిలో ఉన్న, లేకపోతే నియోజకవర్గ స్థాయిలో ఉన్న, మండల స్థాయిలో ఉన్న రిపోర్టర్స్ అందరినీ అందరినీ జర్నలిస్టులని అదైతే either T V five, A B N, Sakshi, తర్వాత ఈనాడు, ఎన్టీవీ, టీవీ నైన్ అందరినీ కాంటాక్ట్ అయిన వాళ్ళు పూర్తి స్థాయిలో తీసుకున్న శాంపుల్స్ దాన్ని బేస్ చేసుకొని దాని ఆధారంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏమైతే సర్వే ప్రకటించడం జరిగింది. వీటిల్లో ఈమె ఇచ్చిన సర్వేలో వైసీపీకి నూట ముప్పై నాలుగు స్థానాలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఎన్డీఏ కూటమికి అంటే చంద్రబాబు నాయుడు గారు జనసేన బీజేపీ కూటమికి నలభై ఒక స్థానాలు వస్తాయని చెప్పింది. తర్వాత మరోసారి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమే కొలువు తీరబోతుందని చెప్పింది. ఇప్పుడు పూర్తిగా ఇది రాజకీయ విశ్లేషకులు, రాజకీయ నిపుణులు వాళ్ళ వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళతో కూడా చర్చించి గ్రౌండ్ లెవెల్లో ఏ ప్లస్లు ఉన్నాయి, ఏ మైనస్లు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి అని పూర్తి స్థాయిలో కూలంకుషంగా ఏమైతే ఈ సర్వే తెలిపింది. ప్లస్ పాయింట్స్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ మహిళల్లో ఓట్ బ్యాంక్ అయితే పెరగడం జరిగింది. బీసీ, ఎస్టీ, ఎస్సీల్లో అయితే ట్రమండస్గా గతం కంటే మెరుగ్గా జగన్మోహన్ రెడ్డి గారు తన ఓటు బ్యాంకును పెంచుకోవడం జరిగింది. మేనిఫెస్టో మీద జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంటే చేస్తాడు అనే మాట ప్రజల్లో బలంగా వెళ్ళటం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, విద్యా వ్యవస్థ కానీ చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇక చంద్రబాబు నాయుడు గారు అయితే తాను చెప్పే హామీలు ప్రజల్లో బలంగా వెళ్ళలేదని, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం పోయిందని, చంద్రబాబు నాయుడు గారు ఈ మాట చెప్తే చేస్తాడో చేయడా, రేపు వస్తే మారుస్తాడేమో అయితే ప్రజలు అయితే కన్ఫ్యూజన్ మైండ్లోనే ఉన్నారంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు ఏమి ఇచ్చిన సర్వే ప్రకారం అయితే యాభై రెండు స్థానాలు వస్తాయని, ఇక ఎన్డీఏ కూటమికి నలభై స్థానాలు వస్తాయని ఏమో చెప్పింది. మూడు పార్టీల్లో ఏకమైన జగన్ సర్కార్ని ఢీకొనలేదని రేణుకా పోతినేని గారు చెప్పారు. ఏమ ప్రతి జిల్లాకు కూడా దాదాపు మనకున్న ఇరవై ఆరు జిల్లాలకు కూడా సర్వే ఇవ్వడం జరిగింది. చిత్తూరులో మొత్తం ఏడు సీట్లు అయితే ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రెండు టీడీపీకి వచ్చే అవకాశం ఉంది. తిరుపతిలో ఆరు వచ్చేసరికి మొత్తం సీట్లు ఐదు వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒకటి వచ్చి టీడీపీకి. అన్నమయ్యలో ఆరు స్థానాలకు గాను ఐదు ఐదు వైసీపీకి, ఒకటి టీడీపీ జనసేన బీజేపీ కూటమికి. తర్వాత వైఎస్ఆర్ జిల్లాలో ఏడు వచ్చేసరికి మొత్తం సీట్లు, తర్వాత వైసీపీకి ఏ ఏడుకు ఏడు. సత్యసాయి జిల్లాలో ఆరు సీట్లకు గాను ఐదు లే టీడీపీ కూటమికి ఒకటి. అనంతపూర్లో ఎనిమిదికి గాను ఐదు వైసీపీ గెలుచుద్ది, మూడు వచ్చేసరికి టీడీపీ గెలిచే అవకాశం ఉంది. నంద్యాలలో ఆరుకు ఆరు, కర్నూలులో ఎనిమిదికి ఎనిమిది, తర్వాత పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో తొమ్మిదికి గాను ఏడు వచ్చేసి వైఎస్ఆర్సీపీ, రెండు వచ్చేసరికి కూటమి. ప్రకాశం జిల్లాలో ఎనిమిదికి కానీ ఏడు వైఎస్ఆర్సీపీ, ఒకటి వచ్చేసి కూటమి. బాపట్ల ఆరుకు కానీ మూడు వైఎస్ఆర్సీపీ, మూడు టీడీపీ కూటమి. తర్వాత గుంటూరులో ఏడుకు కానీ ఐదు వైఎస్ఆర్సీపీ, రెండు వచ్చేసి కూటమి. పల్నాడులో ఏడు సీట్లకు గాను ఆరు వైసీపీ, ఒకటి వచ్చి కూటమి. తర్వాత కృష్ణా జిల్లాలో ఏడుకు గాను ఐదు వైసీపీ, రెండు వచ్చేసి కూటమి. తర్వాత ఎన్టీఆర్ జిల్లాలో ఏడు సీట్లకు గాను నాలుగు వచ్చేసి వైసీపీ, మూడు వచ్చేసి కూటమి. పశ్చిమ గోదావరిలో ఏడుకు గాను మూ నాలుగు వచ్చి వైసీపీ, మూడు వచ్చేసి కూటమి. ఏలూరులో ఏడు సీట్లకు గాను ఆరు వైసీపీ, ఒకటి వచ్చేసి కూటమి. అంబేద్కర్ జిల్లాలో ఏడు సీట్లకు గాను ఐదు వైసీపీ, రెండు వచ్చేసి కూటమి. తూర్పుగోదావరి జిల్లాలో ఏడుకు గాను ఐదు ఐదు వైసీపీ, రెండు కూటమి. కాకినాడ జిల్లాలో ఏడుకు గాను ఐదు ఐదు వైసీపీ, రెండు కూటమి. అనకాపల్లిలో ఎనిమిదికి గాను నాలుగు వైసీపీ, నాలుగు కూటమి. అల్లూరి సీతారాం జిల్లాలో మూడుకు గాను మూడు వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంది. విశాఖపట్నంలో ఏడుకు గాను నాలుగు వైసీపీ, మూడు కూటమి. విజయనగరంలో ఐదుకు గాను నాలుగు వైసీపీ, మూడు కూటమి. ఇక పార్వతీపురంలో నాలుగు నాలుగు సీట్లకు గాను నాలుగు వైసీపీ గెలిచే అవకాశం ఉంది. శ్రీకాకుళంలో ఎనిమిదికి గాను ఏడు వైసీపీ, ఒకటి కూటమి. ఏమ మొత్తం టోటల్గా వైసీపీ నూట ముప్పై నాలుగు స్థానాలు, కూటమికి అయితే మాత్రం నలభై ఒక స్థానాలు. ఇక మహిళలు యాభై ఎనిమిది శాతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైపు ఉన్నారు, నలభై రెండు శాతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైపు ఉన్నారు.